Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరలా నూతన ఉదయకాలంలో వేకువని రీతిగా ఆయన పాద సముఖంలో గడపడానికి చక్కటి అవకాశం ఇచ్చారు. అందును బట్టి ఆయన పరిశుద్ధ గణనామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ కూడా మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదండి? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుభాషలు కండి, వాక్యాన్ని ధ్యానించి దైవ దీవెనలు పొందుకోండి. బైబిల్స్ దగ్గరలో ఉన్నాయా తెరిచి చూడండి. లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుభాషలు కండి. నేటి దిన ధ్యాన వాక్యంగా లూకా సువార్త మొదటి అధ్యాయం డెబ్బై ఐదు వచనం నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. మన జీవితకాలం అంతయు నిర్భయమై ఆయన సన్నిధిని పరిశుద్ధముగాను నీతిగాను ఆయనను సేవింపను అనుగ్రహించెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించబడును గాక. తల ఉంచుకొని మూసుకుని వచ్చిన ప్రార్థన. మహోన్నతుడు మీకు వందనాలు. అత్యంత ప్రేమమయుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తూ మరొక నూతన ఉదయకాలం వేకున్నట్టు రీతిగా పాదసం నుండి ధన్యత మాకు ఇచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా అనేక సత్యాలు మర్మాలు తెలుసుకుంటున్నాం. లోతైన విషయాలను మాకు అనుగ్రహిస్తున్న స్తోత్రాలు. ఈ దినం కూడా అట్టి కృప ధన్యత ఇచ్చి యేసయ్య నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషంలో చదవ చదవబడినటువంటి ఈ మాటను మనం గమనిద్దాం. లూకా సువార్తలో ఆయన పుట్టుకను గురించి మొదటి అధ్యాయం అంతా కూడా చాలా స్పష్టమైనటువంటి రీతిలో భక్తుడు వైద్యుడైన లూకా గారు చక్కగా రాశాడు. చూడండి, భూమి మీద నివసిస్తున్నటువంటి మానవుని యొక్క హృదయంలో కానీ బయట కానీ సమాధానం అనేది లేదు, చాలా కొదువుగా ఉంది. మానవుని యొక్క నెరవేరని ఆశయాలు, వాటితో పాటు భవిష్యత్తును గూర్చినటువంటి అనిశ్చయత మనిషిని భయము అనేటువంటి గోతులోనికి నెట్టివేశాయి. నెట్టివేయబడిన ఆ గోతులో నుండి ప్రతి మనిషిని కూడా బయటకు తీయటానికే యేసుక్రీస్తు ప్రభు వారి భూలోకంలో జీవించాడు, జన్మించాడు. దేవుని స్తోత్రం కలిగింది. ఎలా అంటే యెహోవా షాలోమ్. పిల్లల న్యాయాధిపతుల గ్రంథంలో గిద్యోను అనే వ్యక్తి కనబడతాడు. గిద్యోనును తన సేవ కొరకు సిద్ధం చేయడానికి ప్రభు ప్రత్యక్షమై భయపడవద్దు, నీకు సమాధానం కలుగునుగాక అని చెప్పాడు.
గిద్యోను అక్కడ ఒక బలిపీఠం కట్టాడు. బలిపీఠం కట్టి దానికి యెహోవా షాలోమ్ అని పేరు అని పేరు పెట్టాడు. షాలోమ్ అంటే ప్రభువే సమాధానం అని అర్థం. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా చెప్పాలి. బెత్లెహేము శిశువు శిశువుని గురించి ప్రవక్త యెషయా ప్రవచనం ఎలా ఉందనంటే సమాధాన అధిపతి అని పిలిచాడు.
శిశువు ఎలా ఉంది?
మన పాదములను సమాధాన మార్గం సమాధాన మార్గములోనికి నడిపించినట్లు పైనుండి ఆయన అరుణోదయం అనే దర్శనాన్ని అనుగ్రహించాడు అని ప్రవక్త జకరియా ప్రవచనాత్మకంగా పాడాడు.
ఆయన
గొర్రెల కాపరులకు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను ప్రకటించినటువంటి ఆ దేవదూత పరలోక సైన్య సమూహము భూమి మీద సమాధానము అన్నారు. చూడండి, అంటే మా దేవుడు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అనేది ఇక్కడ చాలా స్పష్టంగా కనబడతా ఉంది.
చూడండి, అంటే
మానవుడు భయము అనేటువంటి అనిశ్చితమైన గోతును విసిరివేయబడ్డాడు. సమాధానం లేక కొట్టుమిట్టాడుతూ ఉన్నాడు బయట లోపల కూడా. అందుకొరకే ప్రభు పుట్టాడనే సత్యాన్ని గమనించాలి. లేదా భయం అనేది సమాధానాన్ని నాశనం చేస్తుంది కదా. చింత మరియు ఆందోళన వ్యర్థమైనవి. అవి పరిస్థితిని ఇసుమంత కూడా బాగు చేయలేమండి. పరిస్థితిని ఇంకా పద్ధతి చేస్తే తప్ప ఏమాత్రం కూడా బాగు చేయలేము. అయితే మనము యేసుక్రీస్తు వైపు తిరిగినప్పుడు, ఆయన వైపు మనము ఆశించినప్పుడు, అర్థం చేసుకోవడానికి వీలు కానటువంటి ఆయన సమాధానము మన యొక్క హృదయములను మన మనస్సులను ముంచి వేస్తున్న విషయాన్ని కూడా నేను జ్ఞాపకం చేస్తున్నాను. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా మరొక మాట ఏంటంటే యెహోవా రాహ్. ఆసక్తికరమైన విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క పుట్టుకను గూర్చి మొదటి ప్రకటన గొర్రెల కాపరులకు ఇవ్వబడింది. వెంటనే ఆ సమాచారము వారికి అందజేయబడింది. దేవుని దూత యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జన్మస్థలమును దావీదు పట్టణము అని సంబోధించాడు. దావీదు కీర్తనలలో క్రీస్తు క్రీస్తు ప్రభు వారిని సూచించేటువంటి చిత్రాలు అతి శ్రేష్టమైనవి మరియు అతి ప్రియమైనవి కూడా. అందుకే ఇరవై మూడవ కీర్తనలో ఉన్నటువంటి యెహోవా రాహ్ అంటే యెహోవా నా కాపరి, గొర్రెల కాపరికి సరిపోల్చబడినట్టు యేసుక్రీస్తు ప్రభు వారు తన ఇహలోక జీవితమును భవనములు కాక పశువుల తొట్టిలో ప్రారంభించాడని సత్యాన్ని మనం గమనించాలి. యెహోవా షాలోమ్ అంటే ప్రభువే సమాధానం మనకి. యెహోవా రాహ్ అంటే యెహోవా నా కాపరి, నీవు నాకు తోడైనందున ఏ అపాయమును ఏమండి నేను భయపడను అని ఆ ప్రభు యొక్క కాపరత్వపు అక్కడి గురించి ఒక గొప్ప ఫలితాలను సూచించేటువంటి సూచిస్తూ దావీదు భక్తుడు కీర్తించాడు. ఆయన ఇమ్మానుయేలు గనుక మనకు భయం లేదు, దేవుడు మనకు తోడు. ఒంటరితనము, ప్రేమతో కూడినటువంటి నడిపింపు, కొరత మరియు నాయకత్వపు లేమి అనేవి తరచుగా బయటికి చెప్పబడేటువంటి యుగ సంబంధమైన సమస్యలు అవి.
మన కాపరిగా యేసుక్రీస్తు ప్రభు వారితో మనకుండే పరిచయం ద్వారా సమస్యలన్నీ కూడా అంతమైపోతాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సుందరమైనటువంటి ఇరవై మూడవ కీర్తనలో చెప్పబడినటువంటి మాటలు, ఆశీర్వాదములు వాస్తవంలోనికి వస్తాయి.
ఇరవై మూడవ కీర్తనలో మాట ఆశీర్వాదములు వాస్తవం.
ఒక సబ్బాతుబడి బాలిక, ఒక సండే స్కూల్ బాలిక ఇరవై మూడు కీర్తన ఒకటిని తన మాటలతో ఎలా చెప్పిందంట, యెహోవా నా కాపరి, అది నాకు చాలు.
బడి బాలిక, సండే స్కూల్ బాలిక ఇరవై మూడు మాటలతో కాపరి
వీళ్ళు గమనించిన ఉదయకాల సమయంలో కలత చెందినటువంటి మనస్సును, విపరీతమైనటువంటి భయమును ఆక్రమించను కనుక భయపడవద్దు అని ప్రభు పలుకుతా ఉన్నాడు.
అని ప్రభు
గొప్ప సంతోషకరమైన శుభవార్త మీకు మరియు మానవులకు అందరికీ నేను తెచ్చాను అని చెప్పి ప్రభు చెప్పి కనుక ఈ ఉదయకాల సమయంలో మన జీవితకాలం అంతా కూడా నిశ్చయ నిర్భయులమై ఆయన సన్నిధిని సేవించేటువంటి ఒక గొప్ప ధన్యత, రక్షణ ప్రభు మనకి ఇచ్చారు.
విలమై
కనుక ఈ ఉదయకాల సమయంలో యెహోవా షాలోమ్, యెహోవా రాహ్ అనేటువంటి మాటలు మన జీవితంలో సమాధానం కలుగజేసి మన కాపరైనటువంటి ప్రభువును వెంబడిస్తూ ఈ క్రిస్మస్ దినాల్లో ఆయన యొక్క జన్మదిన వార్తను అనేకులకు గొప్పగా చాటి అనేకులను సత్యమైన నా మార్గంలోనికి నడిపిస్తూ నాశన కోపం విడిపించడానికి మనం ప్రయాసపడదాం.
ఆయన పడదాం,
పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరుకుందాం. అట్టి కృప ఆయన మనకు అనుగ్రహించును గాక. తలలోంచి కన్ను మూసుకుని ప్రార్థన చేద్దాం. మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా నీ పాద సమకూలు చేరి ఉన్నాం. నిజమే నాయన, నీవు మాకు సమాధానం, మా బలము, మా కాపరి మీరే. ఆ సత్యాన్ని గమనించి ఈ క్రిస్మస్ మాసములో అనేకులకు నీ జనన వార్తను చాటి ఆ జనన వార్త ద్వారా విశ్వాస రక్షణ అనుగ్రహించండి.
గమనించి ద్వారా శ్వాస
వారు పొందుకునే భాగ్యం దయచండి. ప్రయాసం బిడ్డలందరినీ దీవించండి. క్రీస్తు యేసు వారి శక్తిగల నామములో ఈ ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలం మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.
ఆమేన్.